Welcome to AATA PAATA. ఈరోజు ఏంటి ఈ చీర, ఏంటి ఇలాంటి ఒక చీర కట్టుకున్నాను ఏంటి అని చూస్తున్నారా? దీని వెనకాల ఒక తీయటి కథ ఉందండి. మా ఇంట్లో పనిచేస్తున్న ఒక అమ్మాయి గౌరీ అని చెప్పేసి, తను వంట మనిషిగా మా ఇంట్లో పనిచేసింది, తర్వాత వెళ్ళిపోయింది. తను ఇప్పుడు చాలా బాగా సంపాదిస్తోందట. తను నా కోసం ఈ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ కుట్టి చీర కూడా రెడీ చేసి ఫాల్స్లు అన్నీ కూడా కుట్టి తీసుకొచ్చి మరీ నాకు ఇచ్చింది. Thank you Gauri, thank you so much. ఇలాంటి ఒక తీయని గెస్చర్ నేను ఇంతకు ముందర ఎన్నడూ అనుభవించలేదు ఈ ఫీలింగ్ని. Thank you so much Gauri. నువ్వు మరింత గొప్పగా పనిచేసి చాలా డబ్బులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Very heart touching moment this is for me. ఎందుకంటే పని వాళ్ళందరూ పని చేస్తారు, వెళ్ళిపోతారు, మనని తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. తన్ని కూడా అలా తిట్టుకుంటూ వెళ్ళిపోయే పరిస్థితిలోనే పెట్టాను యాక్చువల్గా. కారణం ఏంటంటే మేము చక్కగా అవుట్ హౌస్ ఇచ్చాము బయట, కానీ నిత్యం తన కొడుకు, హస్బెండ్ అందరూ వచ్చి తనతో ఉంటున్నారన్న ఒక్క కారణం కొద్దే, అంటే ఇంకా తల్లి కదా, తల్లి వెనకాల పిల్లలు, భర్త అందరు రావడం తప్పదు. మాకేమో అది కరెక్ట్ కాదనిపించింది. మేము ఓన్లీ వంట మనిషికి మట్టుకే అవుట్ హౌస్ ఇచ్చాము. అలాంటి ఒక పరిస్థితిలో తీయాల్సి వచ్చింది. తన పని తను చాలా బాగా చేసేది, క్విక్గా చేసేది, కానీ ఈ ఒక్క కారణం కొద్దీ తీయాల్సి వచ్చింది. But she left a very beautiful smile on my face. ఏంటంటే తను వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు, లేదు మాకు ఇలా కుదరదు అని చెప్పేసి మా అక్క చెప్పి పంపించేస్తున్నప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్ళింది. అంటే వదలటం ఇష్టం లేక కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్ళినా కూడా తనకి మేమంటే ఎంత ఇష్టం అనేది తిరిగి వచ్చి ఇలా చీర ఇవ్వడం very very heart touching, very sweet moment. Thank you Gauri. అందుకనే ఈ వీడియో చేసి మరి నా ఛానల్లో పెడుతున్నాను. Who is rich అని అడిగితే the people who have a great heart is rich.